హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి మునక్కాయ మామిడికాయ సాంబార్ అండి. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. రెండు కాంబినేషన్ నాకు చాలా ఇష్టం అండి. ఇది ఎలా చేయాలో చూపిస్తానండి మీకు ఇప్పుడు. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, మామిడికాయ బాగా దొరుకుతాయి, మునక్కాయలు మామిడికాయలు. చూడండి, రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను అన్నానికి, కందిబ్యాలు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇంకా రెండు కడిగి కొంచెంసేపు నానబెట్టేసి తర్వాత కుక్కర్లో పెడతానండి. చూడండి, బ్యాళ్ళు, పసుపు, ఉప్పు, రెండు టమాటాలు వేసేసి కుక్కర్ పెడుతున్నాను. బాగా మూడు విజిల్ పెడితే బాగా నైస్గా బాయిల్ అవుతాయండి స్మూత్గా. ఓకే, మామిడికాయలు ఇలా చిన్న దబ్బలా కోసి పెట్టుకున్నానండి. తర్వాతకు ఎర్రగడ్డలు కూడా తీసుకున్నాను. కరివేపాకు మీద ఏమి మునక్కాయలు, కరివేపాకు తీసుకోవాలా. మసాలా ఐటము తర్వాత పెడుతున్నానండి. పెనం కాగింది. కందిబ్యాళ్ళు బాగా ఉడికిపోయినాయి చూడండి. చూడండి, ఇంకా స్మాష్ చేసుకుంటా. నూనె కాగింది. ఆవాలు, మెంతులు, శనగలు, ఆనియన్స్ వేసుకుంటాను. ఆనియన్స్ వేగినాక మునక్కాయలు వేస్తాను. కరివేపాకు వేసుకున్నానండి. దీంట్లో మునక్కాయలు కూడా వేసేసుకోవాలా. పప్పు దినుసుతో బాగా ఎనుపుతానండి. ఒక చేతి ఎనిపే కావద్దు, మొబైల్ పెట్టుకొని ఎనిపిన తర్వాత చూపిస్తా. సాంబార్ పొడి వేస్తున్నానండి. బాగా అంతా కలబెట్టుకోవాలా తిరువాతలో. నీళ్ళు వేసేసినానండి. ఇప్పుడు ఇది ఒక ఒకే ఒక విజిల్ పెట్టేసేయాలండి. మామిడికాయలన్నీ మిక్స్ చేసుకొని సాంబార్ అంతా దీంట్లో.
మామిడికాయ కూడా దీంట్లో వేసేస్తున్నాను. చూడండి, సాంబార్ పెట్టుకున్నాను, మిక్స్ చేసి ఇదంతా దీంట్లో పెట్టేసుకోవాలా. ఒకే విజిల్ అండి, ఆఫ్ చేసేయాలన్నమాట. లేదంటే మునక్కాయలు మెత్తగా అయిపోతాయి. రెండు వేసేసినాను. దానికి తగినంత నీళ్ళు వేసుకొని మూత పెట్టాలి. ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా వేసుకుంటున్నానండి. నేనైతే సాంబార్ ఈ మెథడ్లో చేసుకుంటానండి. అది ఉడికి లోపల కొంచెం చిక్కబడుతుంది, ఇంకా కరెక్ట్ టేస్ట్ ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా ఉంది. ఒకే విజిల్ అండి, లాస్ట్లో వేసుకోవాలన్నమాట మామిడికాయ. చూడండి, ఫుల్ ఉడికిపోయింది. ఇప్పుడు ఉడుకుడుకులో కొత్తిమీర వేసేస్తాను. ఆ ఉడికే ఇదైపోతుంది. సూపర్ ఉంటుంది చూడండి, మామిడికాయ మునక్కాయ సాంబారు. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.